కనకమ్మ ఈసారి సీతానగరం అందాలు చూపించలేదు కనకమ్మ ఎక్కువ.
మళ్ళీ మొదలు చేసావా? అమ్మ దీన్ని ఎవరికి పడుకుంటాం తింటామే సరిపోతుంది.
ఏడ నీ ఆధార్ కార్డులు నీ పాన్ కార్డులు అయ్యే సరిపోయింది.
అవును, పొద్దున 10ంటికి వెళ్తే 2, 3ంటికి వచ్చేవాళ్ళం అమ్మా.
అవును,
నేను అందుకే భోజనం చేసి వెళ్ళేదాన్ని.
అసలు ఎక్కడ కుదిరింది మనకు? పంచాయతీ ఆఫీస్లో దాంట్లో దీంట్లో నడిచిపోయింది, లేకపోతే తీసేవాళ్ళం.
అవును, అక్కడంటే ఇక్కడ, ఇక్కడంటే అక్కడ. నువ్వేంటి రోయ్,
ఇంట్లో కూర్చుంటారు.
నువ్వేంటి అలా రిటర్న్ కూర్చున్నట్టు కూర్చున్నావురా? రిటర్న్కి వెళ్తున్నావా?
ఆడుకుంటున్నాను బట్టలు.
ఆడుకోద్దు.
ఈ గల్లీ భలే ఉంటుంది, ఇష్టమైన గల్లీ.
కాకపోతే ఇక్కడ పాప ఉంటుంది, కాళ్ళు ఉండదు.
అది కూడా బాగుంటుంది.
ఆడపిల్ల
ఏది?
అదిగో ఆ బుజ్జమ్మ, ఆ బుజ్జమ్మ.
చాలా
అబ్బా, అది ఎక్కడో చూసినా మనం డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఒకరోజు చూసింది చూడు, ఎక్కడది?
ఏంటి నన్నే అడుగు, నాకు ఆ అంటే ఆ మర్చిపోతాను.
ఒకరోజు నీకు కూడా చూపించింది నేను.
చూపించాలే ఏమో.
ఇక్కడే గోంగూర కోసుకున్నాం మనం, గుర్తుందా?
గుర్తుంది.
గోంగూర చెట్లు అయ్యి పోయినాయి,
అంటే ఉంటాయి మీకు, అవి తగ్గించేసి మళ్ళీ వేసారు.
ఊడిపోయినాయి.
చూడు, మీరు ఎప్పుడో తింటూ బాగాలేదు అన్నారు. అలా అది కాదు కదా ఈ టిఫిన్ కొట్టు,
అది బాబు అది కాదమ్మో, బాగుంటుంది.
అది కాదు,
అదేదో మైదా పిండి
లేదు
ఇది బాగుంటుంది. అసలు ఇది వండుకోలేదు అనుకుంటా దేశపోయి మనం.
ఏంటి వండాం వండాం వండాం.
ఈ గోంగూర మనం కోసుకొని పోయినాం కానీ వండుకోలేదు.
ఫోన్లో చూసాను, ఇప్పుడు మీ అంతకు తిరిగి.
ఫోన్లో చూసాను, మీ వెనకాలతో తిరుగుతున్నాను అంటుంది చూడు.
అది నీకు అదృష్టం.
ఏందో.
నిజమా?
నిజమే మరి.
ఎవరు ఎవరు చెప్పడం కానీ రారు కదా.
పోండి తీసుకొని రండి,
ఏంటి ఇడ్లీలా పూరీలా
ఏది తీసుకున్నా నో ప్రాబ్లం.
బజ్జీలా బజ్జీలా? ఇలాంటి వీడియోలు చేస్తున్నాడండి, రోజుకి 20 వీడియోలు చూపిస్తున్నాడు. నాకు 10,000 ఇస్తాడండి. ఇక మొన్నటి వరకు 5,000 అన్నాడు కానీ ఇప్పుడు 10,000 ఇస్తాడండి.
ఐదే ఐదే ఐదైతే ఓకే చెప్పు, లేకపోతే ఆపేద్దాం ఇక్కడతో.
వా, బాగా సర్దుకున్నారు ఇక్కడ. అబ్బో, ఇది రూమ్ సెట్ చేసేసుకున్నారా? చూడండి ఇంటి ఓనర్ రూమ్ ఎంత బాగుందో చూసారా?
ఇడ్లీ కట్టేశారుదా,
అదే వద్దని కంగారు వద్దని చెబుతున్నాను అలాగా.
ఊరికి పోయేది ఉంది తొందరగా, హైదరాబాద్ పోతున్నామండి.
మరి అవును, స్టవ్ మీద తెపాలు దింపొద్దా?
అక్కడ ట్రైన్ మిస్ అయిపోయింది,
ఇంకో ట్రైన్ ఎక్కొచ్చు,
ఇంకో ట్రైన్ ఎక్కితే లేట్ అయిపోయిద్ది.
ఏమీ పర్వాలేదు. మనం తొందరగా వెళ్ళిపోతే మర్చిపోయిన బండి వస్తుంది.
బండి ఇప్పుడు వచ్చొద్దులే.
చూడండి, మాట్లాడితే మాట్లాడితే వీడియో, మాట్లాడితే వీడియో, మాట్లాడితే వీడియో.
ఇంక ఈ డైలాగ్ తప్ప వేరే డైలాగ్ రాదా నీ నోటికి? వేరే డైలాగ్ రాదా?
3 నెలల నుంచి అంటున్నాడండి 5,000 ఇస్తాను 5,000 ఇస్తాను అంటున్నాడు. మరి ఎప్పుడు ఇస్తాడో మీకు అందరికీ చెప్తాను ఎప్పుడు ఇచ్చేది.
పోయిన నెల నేను మొన్న సరుకులు వేపిలేదా?
ఓ అమ్మో, సరుకులు ఎన్ని బస్తా వేయించావమ్మా?
మరి బస్తా కాకపోయినా ఎంతో కొంత వేపించే అభిమానంతో.
చూసారా, బస్తా వేయించినట్టు సరుకులు వేయించలేదా అంటున్నాడండి.
పెద్దదే.
నాకు సిగ్గేస్తుందండి.
అయ్యో 4-5 కొండలు అయితే పెట్టండి.
ఈ బిళ్ళ నోటికి అడ్డు పెట్టుకోవాలండి ఇలాగ. సిగ్గేస్తుంది నాకు, సిగ్గే.
ఏం చెప్పినావు?
ఇడ్లీ ఇడ్లీ బాగుంటుందమ్మా, కడుపు నిండుతుంది.
ముగ్గురికి ఇడ్లీనేనా? ఓకే,
అవి నూనె సరుకు వద్దు పొద్దుటే, ఏ వంత దానికి వాంత అవుతుంది, ముందే వాంత అవుతుంది.
బాగుంటాయా?
బాగుంటుంది. నువ్వు తింటా లేదా బాగుంటాయని అడుగుతున్నావు వచ్చిన కాడి నుంచి.
ఇక్కడ ఏడ తిన్నాం మనం అసలు?
ఆవిడ డైలాగ్ వచ్చేస్తుంది నాకు.
ఈసారి తినలేదు మనం. పోయినసారి వస్తే హోటల్ ఏమో మూసేసింది.
అవును, ఊరికి వెళ్ళేది.
మరి తినలా. తినుంటే నేనే చెప్పేవాడిని.
నేను తిన్నాను.
నువ్వు తింటావులే, ఈ ఊరు మొత్తం నీ హోటల్లే. ఎందుకు తిప్పుతావు అట్లా రంగులు రావడం లాగా ఒక చోట పెట్టుకుని మాట్లాడు.
కనిపించాలి. ఆవిడ మంచి ఆవిడండి, బాలశంకర్రాలు, బాగా మాట్లాడుతుందండి. నన్ను కూడా వీడియోలో తీయండి అంటుంది పట్టుపెట్టి, అందుకే నేను తీస్తాను. ఏమంటే ఇటు తిరగండి ఒకసారి. అది వాళ్ళు ఎలా ఉన్నది పేరు చూపించకుండా వెనకపాటు చూపించారు అంటారు. చూశారు కదా, మంచి ఆవిడండి. ఇడ్లీలు కూడా ఏకంగా అంతంత ఉంటాయండి. చట్నీ మాత్రం సూపర్ ఉంటుందండి. అందుకే నేను అన్ని హోటళ్ళు మానేసి ఇక్కడికి వస్తాను. ఎవరిది?
కొంచెం మాకు గట్టేరా.
అది నీదా? ఆహా, నీదా కోళ్ళదా?
కొంచెం
ఓ, నీ రూమ్ చాలా బాగుంది, ఫస్ట్ నైట్ రూమ్ లో ఉంది అది ఆ రూము.
ఎక్కడండి? పైన అండి.
మరి ఇక్కడ ఉన్నాయి సామాన్లు.
అక్కడ ఉంటాయి, అక్కడ పైన ఉంటాయి.
ఓయ్ బాబోయ్, బాగున్నాయి, నిజంగా సర్దుకున్నావు.
ఇడ్లీ ఇంకా ఉడుకుతుందా? అవ్వలేదా?
అయిపోయింది, నువ్వు మాట్లాడుకో.
అయిపోయింది.
కంగారు పడుతున్నాను, ఇక్కడ కూర్చుంటే 10 నిమిషాలు ఇడ్లీ అయిపోయింది నా ఎదురుగా పెట్టి. దానికి ఎలా ఉంటుందో తెలుసా, అవన్నీ చూసింది ఇంకా నిన్ను నన్ను చూసిన వాళ్ళు అంతే అతికిపోతారు.
నువ్వు నేను సెలబ్రిటీలం కదా.
వస్తాయమ్మా, కంగారు పడకు.
అయిపోయింది.
కొంచెం కారపొడి కూడా తేయచ్చు కదా, ఒకటే చట్నీ వస్తున్నావు.
కొంచెం 7వ తారీఖు ఫంక్షన్ ఉందండి, అది అయిపోయాక చేస్తారండి.
ఓకే, వెళ్ళరా.
నా ఇడ్లీలు
ఇడ్లీ బజ్జీ 10 రూపాయల ఇడ్లీ, 10 రూపాయలు గారె.
లేకపోతే ఓ ప్లేట్ బజ్జీ కట్టుకుందామా, ఒక్కొక్కటి తిందాం.
ఆ పని చేయి.
మూడు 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 ప్లేట్లమ్మా ఇడ్లీ.
మళ్ళీ 3 ప్లేట్లు ఇడ్లీ ఎందుకు? 2 ప్లేట్లు ఇడ్లీ తీసుకొని 2 ప్లేట్లు ఇడ్లీ ఇచ్చి ఒక ప్లేట్ గారి ఇచ్చేయండి.
ఓహో, 2 ప్లేట్ల
గారె బజ్జీ.
గారి
ఈ గారేనాది?
గారి
గారి ఇచ్చేయండి.
2 ప్లేట్లు.
అది తక్కువ తీసింది చాలు. బాగుంది, దాంట్లో ఉండాలి. జాగ్రత్త, చేయి కాలుతుంది. ఎంత తేలికో చూసావా? గుడ్లు గుడ్లు కూడా నీట్గా ఎత్తుకుంటే చిట్టుకుని ఉడికిపోతాయి.
తేలిగే ఉండదు.
అలవాటు, ప్రాక్టీస్. వేడి వేడి ఇడ్లీలో ఆవకాయ నంచుకుంటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఆవకాయ పెరుగు కలుపుకోవాలి. పిచ్చడు పెరుగు కలిపితే తిండమ్మా. ఈవిడ నన్ను తీసుకెళ్ళిపోవడం షూటింగ్ అంటుంది ఈవిడ వచ్చినల్లా.
ఎవరు?
ఈవిడ.
తీసుకెళ్ళిపోతారా? అవును.
వేడి వేడి ఇడ్లీ అవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. మనం గుడుక్కని కూడా మింగక్కర్లేదు, అవే వెళ్ళిపోతాయి ఆటంతట అవే. అయ్యో అయ్యో.
చాలండి రెండు పొట్లాల?
రెండు చాలు.
రెండు చాలండి.
ఒకటి గారు కట్టండి.
ఒకటి గారె.
ఒకటి చాలు.
చాలండి.
చాలు, మూడు చాలు ముగ్గురికే. ఆ పాప మమ్మల్ని చూడటానికి వచ్చిందమ్మా.
మూడు కాయలు కడుతున్నా.
ఒక 1000 రూపాయలు ఇచ్చింది నాకు.
ఏంటమ్మా రెండు గారేనా మీకు?
రెండు ఇడ్లీ ఒక బజ్జీ.
రెండు ఇడ్లీ.
నాకు 10 రూపాయలు ఇడ్లీ. మూడు కాయలు కట్టండి.
కూరగాయలు బండ్ల మీద కూడా వస్తున్నాయిగా.
మరి మరి బండి మీద అది ఏంటని కూడా బండి కూడా కాదు, లోనా. అందరూ లోనా హీరో అండ. దమ్మ ఆడు వస్తాడు, మళ్ళీ బండోడు వస్తాడు.
డబ్బులు ఇచ్చావా?
కట్టని కట్టేసిండ్రా?
మరి
కట్టేసాను అందరూ ఇటు.
ఇవేగా మావి.
నాకు
నువ్వేవా డబ్బులు?
చూసుకో. పోనీలే అని టీ దగ్గర ఇస్తే,
డబ్బులు నాకు నా దగ్గర ఉంటే చాలు కొరికేయాలని చూస్తాడు.
పోనీ అని టీ దగ్గర ఇచ్చిన ఆల్రెడీ.
కొడుకు కొడుకు అంటాడమ్మా, నా దగ్గర మింగేస్తాడమ్మా.
మీకు ఛాయలు ఎవరు తాగిపించారు? నేనే తాగిపించిన ఇప్పుడు.
ఓన్లీ సాయిలు 5 రూపాయలే కదా.
మూడు ప్లేట్లు కదండి.
10 10 రూపాయలు 4 ఛాయలు తాగిపించిన.
నీకు 50 కట్టించాను, నీకు ఇచ్చాను. ఒక 5 వస్తాను మీకు. చిల్లర లేదు, చిల్లర లేదండి 5.
ఉంటే లేక మళ్ళీ వద్దు ఉండరా. నువ్వు పారిపో, నేను పారిపోను.
వేడి వేడి ఇడ్లీ శుభ్రంగా కూర్చుని తిని. బాబు ఎవరు ఫోన్ చేస్తారు?
వేడి వేడి ఇడ్లీ మామూలుగా ఉండదు. కారపొడిలో వేసుకొని నంచుకొని తింటంటే.
వాడు ఫోన్ చేస్తున్నాడేమోనమ్మో, ఎవరో ఫోన్ చేస్తాడు
వీడియో పెట్టవా?
ఎవరావిడ?
ఇప్పుడు. ఆడు వచ్చేసాడేమో పదా.
ఓకే మాట్లాడు ముందు.
ఏది ఏ ఫోన్ కింద తింగమని.
అసలు ఫోనే రాలేదు నీకు.
అయ్యో వచ్చిందమ్మా.
రాలేదమ్మా.
ఈ జీన్స్ కన్నా డ్రెస్సులు శారీసే బాగున్నాయి
నీకు డ్రెస్సులే బాగున్నాయి, శారీలే బాగున్నాయి.
కదా.
నిక్కర్లు వేసుకోకు ఇంకెప్పుడు.
అవి వేస్తే కోడి కాళ్ళలా ఉన్నాయి.
అవి వేస్తే చండాలంగా ఉన్నావు. కోడి కాళ్ళ <laughs> కోడి కాళ్ళలా ఉన్నాయి.
ఎంత మాట అన్నావే గుయిక. నీకు అందుకే గుయిక, గుయిక పేరు పెట్టాను, మరి ఉల్లిపాయ పేరు పెట్టాను.
నేను అంటానత్త, నా ఇష్టం. అలాంటి పేర్లు పెట్టొద్దు.
ఈ డ్రెస్ చూడు ఎంత మంచిగా ఉంది, పద్ధతిగా పద్ధతిగా స్టైల్ కూడా ఉంది. ఇటురా ఇటు,
ఇలా వెళ్ళిపోవచ్చు ఏక రూటు.
ఈ రూటే బాగుంటుంది కనకమ్మ.
నీకు ఎప్పుడు సందులే.
మీరు సందులు అలవాటు అయిపోయింది.
సందులు అంటే నాకు చాలా ఇష్టం. ఇదో ఇలాంటి ప్లేస్లు అంటే ఇంకా ఇష్టం.
అదే మరి నాకు అంతే, ఇలా కూర్చుని తోమటం అంటే ఎంత ఇష్టం.
కానీ బాగుంటది కదా అది.
చాలా బాగుంటుంది అలాంటి
ఇంట్లో
ఒక రాయి
ప్లేస్లు.
రోజు నీ టార్చర్ పడలేకే గిన్నెలు తోము, ఇవి తోము, అవి తోము, అందుకే నేను వెళ్ళిపో.
వేసుకుని. ఇదేంటి ఇది మళ్ళీ దిగిపోయింది రంగంలోకి.
<laughs>
చెప్పలేదు ఏమీ లేదు, దిగిపోయింది రంగంలోకి.
<laughs>
అయ్యరామా.
అయ్యో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చూడు.
అయ్యి బాబోయ్, మళ్ళీ మొగ్గలు.
అవును ఇదేంటి మళ్ళీ మన వెనకాల వచ్చేస్తుంది ఏంటి ఇది?
ఎక్కడికి?
ఇది నిన్ను వదలదేమో కూడా వచ్చేస్తుంది,
రాజశేఖర రెడ్డి గారు, అంబేద్కర్ గారు.
ఎక్కడికి?
నా కూడా వచ్చేస్తుంది కదా మళ్ళీ.
నేనే రానమ్మా, జంప్ చేయను.
మరి మరి ఎందుకు వెళ్తున్నావు? మరి మా వెనకాల ఎందుకు వస్తున్నావు?
ఈ రోడ్డు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చినా నేనైతే. కానీ ఇదంతా అడవిలా ఉంటుంది తెలుసా ఆ రోడ్డు అటు సైడు.
అవును బాబాడు ఒకవేళ వాట్సాప్ చేసాడేమో ఏంటి
కనకమ్మ ఫోన్ చేస్తారు కనకమ్మ,
అదే అంటున్నా. చేసాడు బాబు, ఒక 80 చేసాడమ్మో.
చెయ్యి మరి మాట్లాడు.
చేసాడమ్మో.
I love you, I love you మాయ. మా మామయ్య
ఎవరు మీ మామయ్య?
జై Power star.
Pawan కళ్యాణా? మీ మామయ్యనా పవన్ కళ్యాణ్?
ఎస్,
పవన్ కళ్యాణ్ ఫ్యానా? బాగానే ఉంది.
నేను జనసేన అదే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్.
ఓ కనకమ్మ ఇటు పోదాం, ఇటు నుంచి పోదాం దా.
ఆటమాడు బండోడు వస్తాడు. వెళ్ళిపోను ఆయన దారి చూసి
ఇదే మన కనకమ్మ ఇల్లు, ఇదే బిల్డింగ్ కనిపించట్లా ఇక్కడ నుంచి సరిగ్గా.
వచ్చాడు బాబు. వాండ్రు వచ్చేసాడమ్మో.
డిఫరెన్స్ దూరం కావాలా?
వస్తున్నానండి.
ఎవరు వచ్చారు?
హలో,
వస్తున్నాను కాదు, వచ్చేసినాం, ఇంటి ఎదురే ఉన్నాం.
పైకి వచ్చి పైకి పెట్టుకెళ్ళిపో, వస్తున్నాను. కిందే ఉన్నాను. కాదు నాకు కొత్త బండి కదా, ఇంక నీకు బండి ఎందుకు ఇస్తాను?
సోషల్ సెలబ్రిటీ, సెలబ్రిటీ నేను.
మరి 2-3 బండ్లు ఇస్తున్నారు కదా, ఒక బండి ఇచ్చారు, ఇది రెండో బండ.
అంతేనా? డబ్బులు పడితే బండి ఎవరా? కాదమ్మా, మూడు కాదమ్మా, మూడు బండ్లు కదా మరి. నాకు ఒక బండి ఇచ్చారు కదా ఫస్ట్లో, ఇది రెండో బండ.
నువ్వు నిన్న ఆఫీస్లో చెప్పాలి కదా కనకమ్మ. ఇదే కనకమ్మ ఇల్లు.
గవర్నమెంట్ మాకు మూడు బండ్లు 4-5 నెలలు ఇచ్చారు కదా.
నిన్న ఆఫీస్కి పోయినప్పుడు చెప్పుంటే క్లారిటీ ఉండేది. నిన్న చెప్పలేదు, ఇప్పుడు అడుగుతుంది.
బండి ఎవరు మరి? ముందు మరి మా దగ్గర బండి ఇచ్చారు కదా. మామూలుగా కడతాం.